శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, గురువారం, ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, పంచమి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, చిత్తా నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, వర్జం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒకటి నుండి ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుండి నాలుగు గంటల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. దక్షిణామూర్తి దేవాలయంలో స్వామివారికి పుష్పాలతో అర్చన జరిపించండి లేదా శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. మేషరాశి. పనులలో విజయం సాధిస్తారు. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. వృషభ రాశి. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధువుల నుండి కొత్త విశేషాలు తెలుసుకుంటారు. మిథున రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. భూలాభాలు పొందుతారు. యంత్ర కార్యసిద్ధి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగాలలో అనుకోని హోదాలు పొందుతారు. కర్కాటక రాశి. శ్రమ పెరిగిన ఫలితం నిదానంగా దక్కుతుంది. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. సింహరాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పనులలో మిత్రుల సహాయంతో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. స్నేహితుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు.
కన్యారాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. తులారాశి. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై మానసిక ప్రశాంతత పొందుతారు. పనులలో విజయం సాధిస్తారు. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. వృశ్చిక రాశి. చిరకాల మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ప్రముఖుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయమై సహాయం అందిస్తారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మకర రాశి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వివాహ యత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి. విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పనులు చకచకా సాగుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. మీనరాశి. దూర ప్రయాణాలలో నూతన మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఉద్యోగాలు, వివాహ యత్నాలు సాగిస్తారు. చిన్న చిన్న చికాకులు ఏర్పడే అవకాశం ఉంది.